చెల్లెలు చెల్లెలు ఇట్లా అంటే క్లోజ్నెస్ క్లోజ్నెస్ ఇట్లా
ఏంది ఇది?
ఏం చేస్తున్నావు వాడు?
క్లోజ్నెస్
అరే ఏం చేస్తున్నారు?
క్లోజ్నెస్ ఇట్లా అవునండి కొడతారు.
ఇదేమి క్లోజ్ కాదు, ఇదేమి ఇలాగ ప్రేమ పెళ్లి వద్దు, పెద్దలు కుదిర్చిన పెళ్లి వద్దు అంటే అక్రమ సంబంధం బెటర్ అంట. వీడికి ఎన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయి?
అన్నా బెజవాడ కృష్ణ వస్తున్నాడు.
ఏడే రాని
ఆడికి వచ్చబడుతుంది బెజవాడ అనగా చూడు భయపడిపోతాడు.
ఓడికి పడతాయా?
నీకురా
నీకు పడతాయి.
అవును, అడగండి అడగండి అడగండి.
దీపు దీపు
చెప్పు ఈ కర్రని లవ్ చేస్తున్నావా
తను చెప్పానండి, ఇంకా చచ్చిపోతా, ఇంకా చచ్చిపోతా.
మారిపోయింది అన్నాడు కదా, అది ఎలా తెలుసు?
రా చెప్పు, మన ఇద్దరి మధ్య ప్రేమ చెప్పు సమాజం.
అవునరా మారిపోయిందని చెప్పావు, ఎలా మారిపోయింది
నేను ఎప్పుడు అన్నాను పక్కలే నమస్తే అన్న,
అన్నాడు. ఇప్పుడు నువ్వు వాడి కాడ చేరినావు అనుకో నీకుంది.
వస్తాను. నువ్వు కూడా ఏడే ఉండు, నేనే ఉండు, వస్తాను.
కానీ నిన్ను ఫోన్ చేస్తే ఏమి ఎత్తలేదు.
నా ఫోనే లేదు,
చూశారు కదా, లక్కీ అంటే మళ్ళీ నా కోసం రావడం, ఈ
ఎందుకు, ఏమైంది నీ ఫోను?
పగిలిపోయింది.
పాప కూడా రావడం. లక్కీ అంటే నాకు చెప్పింది ఏమని, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని చెప్పింది.
ఇదో దీని దాంట్లో సిమ్ వేసిన.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
నువ్వు చెప్పావా?
కావాలి మీరే అడగండి, లక్కీ అంటే మీరే చెప్పండి ఈ అమ్మాయిని.
ఏమి లక్కీ అంటే ఇంత అన్యాయమా?
కాదు ఏంది ఏందిరా?
ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా?
అంటే అది కాదంటే నేను మీకు, నేను ఎవరిని మీకు స్టూడెంట్ని అవును కదా, మీరు నాకేమవుతారు మేడం టీచరు.
ఏ విషయంలో?
నేను ఇప్పుడే చెప్తున్నాను, అన్నిట్లో నిజ జీవితంలో అయినా సినిమాల్లో అయినా ఎక్కడైనా సరే లక్కీ ఆంటీకి నాకు ఉన్న సంబంధం గురు శిష్యుల మధ్య ఉన్న సంబంధం.
ఏ విషయంలో? బ్యాగ్ ఏ విషయంలో గురు శిష్యులు?
మేడం యాక్టింగ్లు, డ్యాన్సులు, ఫైట్లు, డైలాగులు నిజ జీవితంలో కూడా మేము మీలాగా మిమ్మల్ని చూసి నేర్చుకున్నాం.
అయితే ఇప్పుడు దీన్ని పెళ్లి చేసుకోరా?
మీరేగా చెప్పింది.
ఆహా, ఇప్పుడు మా సిస్టర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు.
అవునంటే
కొంచెం సైడ్
ఇప్పుడు ఈ లవర్ ఎవరో తెలుసా? బెజవాడ కృష్ణ.
కట్ చేసిన వాడిని కట్ చేసి, ఎందుకంటే
నువ్వు కట్ చేసుడు కాదు,
సైడ్
ఆ అమ్మాయి చెప్పిందంటే
వాడు వచ్చాడు అనుకో నీకు కట్ చేస్తాడు.
ఇప్పుడు వాడు కూడా పిలిపించేస్తున్నాడు వాడు పాపం. వాడిని కూడా పిలిపి
అంటే చెప్పేదేనండి బెజవాడ
ఇదిగో ప్రేక్షకులు చూడండి, కర్రోడు కర్రోడు అని వీడికి నేను ఇలా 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 ఉన్నోడిని అలా లేపాను.
నా కలరే. అవునవును
వీడు లేచిన తర్వాత ఏం చేస్తాడంటే లక్కీ అంటే ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. చూడండి, అయితే నాకు
ఇదిగో ఇదిగో ముద్దులు పెట్టి కూల్ చేస్తాడు.
ఇదే
లేకపోతే దీనికి పులిహోర కలపాలనుకుంటున్నాడు.
అంటే అంటే
ఇందాక బెజవాడ కృష్ణ నా లవర్ అనే లోపు ఇంకొక అమ్మాయికి లైన్ ఎత్తుడు మళ్ళీ.
అంటే చెప్పేదేనండి.
కాదు కాదు, నేను ఆల్రెడీ నీ వీడియోలో చూసా. ఏంది ఒక దగ్గరికి వెళ్ళాడు పాపం, సిస్టర్స్ వేరే సిస్టర్స్ ఉన్నారు, నీ చేయి పట్టుకుంటే నా జీవితం ధన్యమైపోతుంది అంటున్నాడు.
వాళ్ళు
వాళ్ళు ఎవరు?
అంటే ఎవరిని వదలవా?
డేంజర్ వాళ్ళు. అది కదా, అదంతా యాక్టింగ్ అంటే మిమ్మల్ని చూసి నేర్చుకున్నా.
అమ్మాయిల్ని, ఆంటీల్ని, వాళ్ళని వీళ్ళని అందరినీ.
మానవుడికి ఫోను, మానవుడికి తమ్ముడు నువ్వు ఆ ఫోన్తో అంటే ఒకే ఫ్రేమ్ రాకూడదు.
ఆ అబ్బాయి ఎవరో తెలియదు, నా ఫోన్
లేదు రాదులే.
గౌతమ్లే, గౌతమ్ తెలుసు ఆ పిల్లడు మనోడు, గౌతమ్ నా ఫ్రెండేను, నా స్నేహితుడు.
ఏం చేసి నువ్వు ఎత్తవైనా నేనున్నా ఇక్కడ.
నువ్వు
అరే ఉన్ని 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 నువ్వు టెన్షన్
ఎవరో.
కొద్ది సైడ్
పడకు.
ఆహా, అయితే మొత్తానికి ఇప్పుడు
తమ్ముడు, ఈ సైడ్ ఈ సైడ్ గిట్ట కొంచెం ఈ సైడ్ గిట్ట, ఎందుకంటే కాపీ రైట్లు వస్తాయి.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, అవన్నీ ఏమో కానీ ఈ బుగ్గ లక్కీ అంటే గిల్లిందా, అది గిల్లిందా, ఈడ దద్దొచ్చింది.
రావులేరా లైవ్ ఇది. మేమిద్దరం వెళ్ళలేదు, మోనాలిసా గిల్లింది కల్లోన.
అదే లేదు అంటే ఏదంటే
ఈయనకి మోనాలిసా కావాలి, ఇగో మా పొట్టి పిల్ల కావాలి, నేను కావాలి, ఎంతమంది కావాలరా నీకు?
ఇదే మన ఫోన్ ఎత్తుకోపోతే
అవి దండగాళ్ళ ఫీల్ అయిపోతున్నావు.
బాబా గమ్మున అంటే
కర్రోడై సరిపోతుంది.
నువ్వు కర్రోడైతేనే ఎంత నాటకాలు చేస్తున్నావు, తొక్క తెల్లగుంటే ఈ దేశాన్ని ఏలేస్తాడు వీడు.
నేను శ్రీకృష్ణుడిని.
నువ్వా?
కృష్ణుడు అంటాము
16,000 మంది కావాలి నాకు.
6,000 మంది
16,000 గర్ల్ ఫ్రెండ్స్,
16,000 మంది ఒకరికన్నా ఏమైనా కొనిచ్చావా?
సర్లేనా ఇప్పుడు
16,000 మంది. ఎవరు ఓన్లీ నాకు కొనిస్తారు
ఇంకొక విషయం తెలుసా, వీడు అబ్బాయిలకు కూడా I love you చెప్పు.
అంటే ఎందుకు చెప్పేది.
ఏడారా
ఇప్పుడు మన గోపాలన్న ఉన్నాడు, గోపాలన్న I love you అంట.
ఏడానా?
దేనికంటాను? మంచితనం.
మరి చెప్తే ఎందుకు కొడుతుండ్రు?
ఏందో అర్థం కావట్లేదు నాకు.
ఎందుకు కొడుతుండ్రు
అంటే నీ మంచితనం వాళ్ళకి ఎక్కట్లా.
వీడు మంచిగా ఉంటే ఎక్కుతుంది, అసలు మంచిగానే లేడుగా.
ఏంటో అంటే అన్న
మరి
అసలు మంచోడు అంటే ఎవరు? నేను కావాలి చూడండి అంటే అందరినీ ప్రేమిస్తా, అందరినీ ప్రేమిస్తా.
ఎక్కడ మంచోడంటే నువ్వు కాదు, ఎదవంటే ఎవడంటే నువ్వని చెబుతున్నారు అందరూ.
అక్క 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 కొంచెం అట్లుండు అక్క.
ఎందుకు అనుకున్నా? ఎందుకు అనుకున్నా?
ఎందుకు చెప్పండి, ఎందుకు నేనేం చేశాను?
అమ్మాయిలంట, ఆంటీలంట, ఆలంట, ఈలంట, అబ్బాయిలంట కూడా పడుతున్నావు అని.
నిన్న ఒక విషయం తెలుసా?
తేడా తేడా తేడా
అంటే నాకు డౌట్ వస్తుంది నా తమ్ముడి మీద, నాకే డౌట్ వస్తుంది ఈ
నిన్న ఒక వీడియో చూసా, అమ్మాయిని పెళ్లి
ఏ హాయ్ బాగున్నావరా?
మధ్యలో.
చేసుకోవచ్చా ఆంటీలను పెళ్లి చేసుకోవచ్చా అంటే, I mean అమ్మాయిలను పెళ్లి చేసుకోవచ్చా గర్ల్ అంటే అడిగితే ఆంటీలను
ప్రేమ పెళ్లి వద్దు, పెద్దలు కుదిర్చిన పెళ్లి వద్దు అంటే అక్రమ సంబంధం బెటర్ అంట.
పెద్దలు చూపెట్టి వద్దట, అక్రమ సంబంధం కావాలన్నాడు.
వీడికి ఎన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయో ఏమో.
ఇందాక దాన్ని కూడా అట్లే అంటున్నా, నిన్ను ఇట్లా ఇట్లా చేసుకుంటాను.
మనందరూ
అంటే ఆడ కూడా అక్రమ సంబంధమేనా?
అదిగో నీ
చేయగలుగుతున్నావు.
ఇగో వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు ఇప్పుడు నుంచి.
ముందరే,
అంటే
ఇదిగో నీ కళ్ళ ముందర వీడు ఇట్లా చేస్తున్నంటే నువ్వు లేనప్పుడు ఎంత చేసింటాడు?
అంటే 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 మీ చెల్లెలు కదా పెళ్లి చేసుకున్నాను.
వీడియోల పరంగా ఏమన్నా చేసుకో, ఓవరాక్షన్ చేయి.
షరీలా ఏమన్నావు?
పట్టుకున్నాం కదా,
మీరు విన్నారా? షరీలట.
చెల్లెలు చెల్లెలు ఇట్లా అంటే క్లోజ్నెస్ క్లోజ్నెస్ ఇట్లా ఇటు పట్టు చెప్పు, ఇటు పట్టు
ఏంది ఇది?
ఏం చేస్తుండు వాడు?
క్లోజ్నెస్
నాకు ఏం అర్థం కాదు.
అరే ఏం చేస్తున్నారు? అరే
క్లోజ్నెస్ ఇట్లంటే ఇట్లా.
ఇదేమి క్లోజ్ నా కాదు, ఇదేమి ఇలాగ ఇలాగ
అవునండి, కొత్త
ఏ నువ్వు సైడ్ కొంత సైడ్ కొంత సైడ్ కొంత.
క్లోజ్నెస్ ఇట్లంటే క్లోజ్నెస్
ఆ చెయ్యి నలిగిపోతుంది ముందే, అది
ఏ
చెప్పు,
పొట్టి చెయ్యి.
ఇంతమంది మంచిగా
ఇట్లాంటి క్లోజ్నెస్.
అన్నా బెజవాడ కృష్ణ వస్తున్నాడు.
ఏడే రాని
ఆడికి వచ్చబడుతుంది బెజవాడ అనగా చూడు భయపడిపోతున్నాడు.
ఓడికా ఓడి పడతాయా
నీకురా, నీకు
నీకు పడతాయి.
ఈ అమ్మాయి?
పడుతుంది బెజవాడ పేరు ఎత్తా కానీ ఏడని భయపడిపోతున్నాడు.
ఉన్నాడే చెప్పిందండి. ఆ అమ్మాయి ఏముందంటే తెలుసు తెలియక కూడా ప్రేమించింది అప్పట్లో, కానీ
ఇప్పుడు నిన్ను ప్రేమిస్తుందా?
ఉండు చెప్పని
ఇప్పుడు తను మారిపోయింది, తెలుసుకుంది,
మారిపోయి ఈ అందగాని వెనకాల పడుతుంది
నువ్వెలా అంటావు?
మంచి వాడిని ప్రేమించింది.
నిన్న నిన్న నిన్న
ఆహా, నువ్వెలా అంటావు? అరే కుమార్, అరే అరే
అమ్మాయి. దీపు, నువ్వు ఈ కర్రని లవ్ చేస్తున్నావా అమ్మాయి?
అవును, అడగండి అడగండి అడగండి.
దీపు దీపు
కాదు,
చెప్పు దీపు,
తను చెప్పానండి, ఇంకా
అది కాదు,
ఈ కర్రని లవ్ చేస్తున్నావా?
చచ్చిపోతా, ఇంకా చచ్చిపోతా.
మారిపోయింది అన్నాడు కదా, అది ఎలా తెలుసు?
రా చెప్పు, మన ఇద్దరి మధ్య ప్రేమ
అడుగు
అవునా మారిపోయిందని చెప్పావు, ఎలా మారిపోయిందో నీకెలా తెలుసు?
చెప్పు. సమాజం ఎలా మారిపోయిందంటే, ఇన్ని రోజులు బెజవాడ కృష్ణ నాకంటే ఎక్కువ మంది అమ్మాయితో చేస్తున్నాడట
ప్రపోజ్ చేసింది.
ఆడ సంటి కుర్రాడు
చెడ్డోడు. నేను మంచోడిని.
వాడు వచ్చాడండి.
రారా రారా.
ముందుకారా.
అక్క నన్ను
కానీ మెంటల్
ఓరే ఊరుకోరా బాబు, కొట్టకు.
కొడతాడక్క.
ఇగో ఇగో ఫ్రెండ్స్, చంటి కుర్రోడు వచ్చాడు.
50 కోట్లు 50 కోట్లు అంటూ అక్క.
ఇగో అటు చూడు, చంటి కుర్రోడు వచ్చాడు చూడండి.
లోకల్.
ఈ చంటి కుర్రోడు లోకల్ చంటి కుర్రోడు అనుకోకండి, చాలా పెద్దగా ఉన్నాడు.
దేంట్లో చంటి కోరడు
ఎక్కడ చంటి చలికొరని నేను
360 రోజులు 300.
కృష్ణకాంత్ పార్క్ కాడ చంటి కుర్రోడు.
ఒరే యాదవా, ఒరే గాడిద.
ఈ అయితేనా?
ఈయన సోపు ఎంతో తెలుసా?
అయితే మా ఊర్లో గేదె ఉంటది
300.
టెడ్డీ బేర్ సబ్బా, టెడ్డీ బేర్ సబ్బు,
ఆయన టెడ్డీ బేర్ సోపు
నిజంగా.
బటర్
ఏం సోపు?
నేను
సోఫా,
నువ్వు నమ్ముతావా నమ్మవా?
వాడితే ఒక
మా ఊర్లో ఇదే
అరే నువ్వు వాడే
బేబీ
ఉంటది గేదె.
సోపు పేరు ఏం పేరు?
టెడ్డి పేరు సబ్బు, టెడ్డి పేరు సబ్బు, బేబీ సబ్బు,
teddy bear baby సబ్బు.
అరే ఆ పేరు నువ్వే కొత్తగా కనిపెట్టినావురా.
చూసావా పిల్లలు కూడా
టెడ్డి పేరు సబ్బు, బేబీ సబ్బు, బేబీ సబ్బు, టెడ్డి పేరు సబ్బు.
ఆ సోప్ పేరు నువ్వే కనిపెట్టినావు.
అది 300 200 1000 రూపాయల సబ్బులు ఉంటుంది.
ఆ స్ట్రైట్ అడ్డంగా తీయకు.
వాడు వాడితే మొక్కలు లేతగా రావాలా.
ఏ నువ్వేనా కడుక్కునేటవి?
అట్లా ఎందుకు తిప్పుతున్నావు?
కాదు, నువ్వు తయారు
సపోజ్
అట్లా తిప్పకూడదు.
చేసినావా?
అంటే భయం వేసింది.
నేను పెడతాను, నేను పెట్టుకుంటాను.
కాదు, సోపు నువ్వు తయారు చేసినావా? మరి టెడ్డీ పేరు సోప్ ఎట్లా?
భయపడకు. వాడికి గౌతమ్, వాడికి గౌతమ్
టెడ్డీ బేర్ సోపు ఎక్కడ కొన్నావు?
మెడికల్లో కొన్నాను టెడ్డి పేరు సబ్బు.
చేస్తలేడు
అది తమ్ముడు, అది పట్టుకో.
మెడికల్ కొంటే ఆ సబ్బు 200, అది ఆ 200 మొక్క రాసుకుంటే
ఇట్లా స్ట్రైట్ the.
టెడ్డి బేర్ సబ్బు మెడికల్లో కొన్నాడు.
లేతగా రావాలా.
ఏం భయపడకు, మన ఇద్దరు ప్రేమ అందరు చెప్పు చెప్పు.
లేతగా అందరూ నన్ను ఒరే ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాలా.
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, కర్రోడికి నాకు విడాకులు అయిపోయినాయి.
వచ్చేటట్లు ఒకటి వస్తే వస్తుంది.
కర్రోడు పొద్దుగానే
అంటే
ఎక్కడ ముద్దు పెట్టాడు కాదండి, ఎక్కడ ముద్దు పెట్టాలి?
తగులుకున్నాడు. ఈ రోజు నుంచి నా వీడియోలో కర్రోడు ఉండడు.
ఆంటీ
నన్ను మోసం చేశాడు.
నన్ను మోసం చేశాడు అక్క, నన్ను
ఇగో మా ఇద్దరిని
నిన్నేం చేశాడు?
మోసం చేశాడు.
తేడా తేడా
అక్కనే కాదు, తమ్ముడిని అక్కని వాడుకున్నాడు. ఇప్పుడు చెల్లిని కూడా, ఏదది పొడిదానా, చెల్లిని కూడా వాడుకోవాలనుకుంటున్నాడు.
ఇప్పుడు 55 కోట్లు అంట.
బెజవాడ కొడుతూ చెప్పు అది.
ఇగో ఈడు ఎవరిని వదలట్లేదు మా కుమార్ గాడు. ఇప్పుడే జాగ్రత్త మరి, నాకు ఆయనకి ఏ సంబంధం లేదు. ఏ ఆడపిల్ల జీవితం వాడు నాశనం చేసినా నాకు సంబంధం
అరే మొగలను కూడా
సిస్టర్
లేదు.
వాడుకుంటావా నువ్వు?
ఇగో ఈ తమ్ముడి జీవితం నాశనం చేసి
అక్క ప్రేమ చేస్తారండి, తనే ఫేమస్ అవుతున్నాడు.
వీడియోది వీడియోది
ఊరి ఏమిరా అయ్యా,
చూడక్క, అన్న కుమారన్న తమ్ముడికి దోహం చేస్తావా?
కాపురా కాపురా మీరు
తమ్ముడికి అన్న చేస్తావా కుమారన్న?
తేడా.
అసలు ఎవరు తమ్ముడు, ఎవరన్నా ఏం మాట
ఈ తమ్ముడు, ఈయన తమ్ముడు, ఈయన
డైలాగులు
బాబర్ది చూడు
అన్నయ్య.
డైలాగులు ఏం అర్థం కావట్లేదు మాకే.
ఏ మామూలుడు కాదు, 30 ఏళ్ళ పైన ఉన్నాడు. ఆటగాడే
ఓవర్ యాక్షన్.
మాకు వచ్చింది అదే కదా.
కొరుకుతాడు.
ఎవరు ఏట్రా
కొడతాడు.
సైలెంట్.
ఇంక నుంచి నేను
తీసుకుపోయి కారు డిక్లేసుకొని పోతాడు.
ఏదో ఒకటి చేసుకోండి, మనకెందుకంట.
యాక్టింగ్, నేను ఇంక నుంచి యాక్టింగ్ చేయను,
డిక్లో డిక్లేసుకొని పోతారా కారు.
ఉందా లేదా వీడియో?
మరి ఏం చేస్తావు?
యాక్షన్ చేయను, డైలాగులు చెప్పను, అడుక్కోను.
అడుక్కుంటావా? అరే అడుక్కుంటావా? ఇక ఈ పక్కనే సాయిబాబా
ఏం చేస్తావు మరి?
నేను చేసేదాన్ని ఒకటే, ప్రేమిస్తా
టెంపుల్ ఉంది.
కారు పుట్టి తాత పక్కకి చేస్తాడు.
అందరినీ, మీ అందరినీ ప్రేమిస్తా, ప్రేమిస్తా.
అందరినీ ప్రేమిస్తాడంటే ఇగో ఎంతమంది ఉన్నారో చూడండి, వీళ్ళందరినీ ప్రేమిస్తాడంట.
నిన్ను కూడా అంటే ప్రేమిస్తాను, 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 అందరినీ ప్రేమిస్తాను.
అబ్బాయిలు ప్రేమిస్తావా?
మీరంతా నా వాళ్ళే, నేను మీ వాడిని, మీ బిడ్డని.
వీళ్ళందరూ అబ్బాయిలే, వీళ్ళందరూ అబ్బాయిలే. ఈ కర్రోడు అబ్బాయిలు మాత్రమే ప్రేమిస్తాడు.
మరి నేనెవరిని?
కుమార్, మీ కుమార్,
నువ్వు అట్లా అనకమ్మ,
మరి నేనెవరిని?
మీ బిడ్డ ఈ కుమార్.
మాకేట అనిపిస్తుంది అబ్బాయిలు అంటే.
మరి నేనెవరిని?
నువ్వు కూడా, నువ్వు నా తమ్ముడు రా, నువ్వు నా తమ్ముడివి.
కుమార్ అంటే ఎవడు గుర్తుపట్టాడు, కర్రోడు అంటేనే గుర్తుపడతారు.
యా నీకు ఆ పేరు ఇచ్చింది ఎవడు? నేను.
సరే రాండి రాండి రాండి.
నన్నే ఈ రోజు పతనం చేస్తారా?
అక్క సూపర్ అక్క, నువ్వు సూపరు.
ఫోన్
ఈ పేరు ఇచ్చింది ఎవరు? అందరూ ఏమడుగుతున్నారు తెలుసా?
వదిన
బయటికి వెళ్తే మీ కర్రోడు ఏడి, కర్రోడు ఏడు అంటున్నారు. కుమార్ అంటే ఎవడు తెలియదు.
రండి.
మరి ఇంత పౌడర్ ఇవ్వచ్చు కదా తెల్లవాడు.
తెల్లగుంటే కుదరదు, నాకు నల్లగే ఉండాలి.
నల్లగా ఉంటే మంచి.
అవసరమైతే ఇంకా ఇంత కాటుక ఇస్తారు పూసుకోవడానికి.
సరే, ఇన్ని రోజులు తెలుసో తెలియక ఎన్నెన్నో తప్పులు చేశాను.
ఇక నుంచి కూడా చేస్తారు అట్టగే.
తెలుసో తెలుసో తెలియక కొంతమంది అమ్మాయిల వెంట పడ్డా, ఆశపడ్డా, ఈ రోజు మళ్ళీ మనిషిగా మారిపోయా.
మళ్ళీ ఆంటీ
కాదు ఒరే, 2 నిమిషాల ముందే పొట్టి దాన్ని చేయబట్టుకొని ప్రేమెత్తనాను అన్న మారిపోయాడు.
మారిపోయానంటే.
ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు.
మళ్ళీ ఇలా కూడా కాదు.
ఇంక నుంచి నేను లక్కీ ఆంటీని ప్రేమిస్తాను, నాకు ఏ అమ్మాయి వద్దు.
లక్కీ అంటే
గౌతమ్.
నా తమ్ముడు చెప్పాడు, నేను నమ్మను, నువ్వెందుకు నన్ను మోసం చేశావు?
ప్రేమించమని చెప్పు,
సరేగా నువ్వు నన్ను పైకి
ప్రేమించమని చెప్పు నన్ను. లేపుతా కానీ
ఏం లేపుతావు అన్నా? ఏం లేపుతావు అన్నా? ఏం లేపుతావు? ఏం లేపుతావు అన్నా? ఏం లేపుతావు?
నిన్ను పస పస అని లేపుతా ఇక నుంచి.
ఏడా ఏడా?
పోనీ తప్ప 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 లేపుతా.
దారంగా లేపు మెల్లగా.
లేపుతలే ఏదో ఒకటి ఉండా.
అరే ఆగురా.
వాడికి ఏది కాబట్టి ఈడికి నేనే దిక్కు.
చోటు ఆగు.
ఏం లేదు,
అదే క్లారిటీ చెప్పాలి కదా.
క్లారిటీ.
అన్నా, లేపుతంటే ఏం లేపుతావు అనుకున్నాను.
అదే లేదు, అది లేదు,
అదే ఏదో ఏదో లేదంటున్నాడు నీకు.
అది లేదంటే వాడికి అది లేదు.
నీకు ముఖ్యమైనది ఏదో లేదంటున్నాడు రా.
తేడాగాని అనేసి
ఆ, లేదు.
నేను ఇంకొకటి చెప్తున్నా స్వామి కుమారన్న, నీ తేడాగన్నా తప్పు కదా అలా చెప్పడం.
అర్జున్ చెప్పరా.
నేను అందరూ మా నమ్మకండి, ఎందుకంటే సీనియర్ కోళ్ళు వస్తాడు, సీనియర్ కోళ్ళు వస్తే కుమారన్నని గుళ్ళో ఒకప్పుడు కెమెరా ఇంటర్కి రాకముందు నాకు తెలుసు. నాకు ఇప్పుడు ఈ మధ్యనే ఇంటర్ కెమెరా వచ్చిందని ఫేమస్ అవుతాడు. కానీ నాకు ఎప్పటి నుంచో నాకు అంతకుముందు నాకు సినిమా అంటే ఇష్టం, సినిమా అంటే ఒక చాలా ఇష్టం అని తక్కువ.
అటు పోయి మళ్ళీ నీ గురించి చెప్పుకుంటున్నాను, ఆయన గురించి చెప్పు.
వదిలేరా, వదిలేరా, వదిలి వదిలి వదిలి. ఇంక నుంచి నిన్ను హీరో చేసి పరిస్థితి సార్.
అవునా?
హీరో నువ్వు. లక్కీ అంటే ఉంది. ఇంకా తెలుసు తెలియక చేసిన చాలా తప్పులు అంటే ఎట్లా అంటే
చూసారా ఫ్రెండ్స్, అదే అనమాట మ్యాటర్. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మా కర్రోడు ప్రేమిస్తున్నాడు. మా కర్రోడు అంటే ఇది వీడే.
మమ్మల్ని ఏం చేసుకున్నారు ఇక ప్రేమించుకొని?
వేరే అమ్మాయిని ఇప్పుడే లవ్ చేశాడు. వీడికి నాకు విడాకులు అయిపోయినాయి అండి. ఓయ్. అది
మమ్మల్ని ప్రేమ చేంజ్ చేసుకుని నీకున్నది మాకున్నది.
అయింది ఏదో అయింది.
క్యాన్సల్. ఓకే కుమార్కి నాకు విడాకులు, ఆకులు, మా విడాకులు.
వద్దంటే వద్దు, వద్దు.
మామిడి ఆకులు, తమలపాకులు, ఏం ఆకులు?
తెలుసుకో. అక్క అక్క
విడాకులు, మామిడాకులు, తమలపాకులు, అన్ని
ఇటు చూడు, అక్క అక్క అంటుండు.
అక్క.
అక్క ముందరనే 100 మందికి ప్రపోజ్ చేసిండు.
వీడు అక్క అక్క అని పెడతాడు, పెద్ద
మారిపోయానక్క ఆఖరిదో అక్క లక్కీ ఆంటీకి నాకు మళ్ళీ మా ఇద్దరు కాపురం నిలబెట్టక్క ప్లీజ్ అక్క.
ఓడి అమ్మ కాపురం అంట.
కాపురం. రండి అంటే రండి.
తాళి దండలేనా?
గౌతమ్ రా, కమాన్. తెలుసు తెలియక ఎన్నెన్నో బాధలు పడ్డా.
ఒక తాళి బొట్టు, 2 పూల దండలేనా?
కట్టేసి ఎప్పుడు తాళి బొట్టు లక్కీ ఆంటీకి ఎప్పుడో కట్టేసి బొట్టు కట్టా.
ఇప్పుడు
పెళ్లి అయింది, మా ఇద్దరికి పెళ్లి అయింది.
ఓరి సచ్చినోడా, జోకురా, ఇది లైవ్ రా, నిజంగా పెళ్ళి అనుకుంటారు.
50 మంది పిల్లలు లేదా షార్ట్ పిల్లలు మొన్న మనం చేసే దాంట్లో యాక్టింగ్ యాక్టింగ్ యాక్టింగ్.
50 మంది పిల్లలంట.
కుమారన్న
ఇక నుంచి నేను లక్కీ అంటేనే ప్రేమిస్తా, పర అమ్మాయి ప్రేమ ఉన్నాడు.
ఇగో నువ్వు పెడతావు మంచిగా చేస్తావు మరి.
ఇలా అనాలి, ఇలా ఇలా ప్రేమిస్తా, ఇంకా ఇలా ఇలా అనాలి, ఇలా ఇలా ఇటంటే ప్రేమించుకోవట్లే.
ఈ గొల్లివాడు చూడు ఏం చేస్తాడు.
ఉండండి, కొత్తగా
ఫుల్ భోజనాలు. ఏ టైప్ భోజనాలు కావాలి మీకు? బఫీలుసా, chicken mutton, chicken mutton.
చికెను, mutton, పంది మాంసం అన్ని,
Okay friends, bye bye.
పంది మాంసం, పంది మాంసం, పంది మాంసం పెడతాను.
మా కర్రాడికి నాకు విడాకులు అయిపోయినాయి. ఓకే, మా కర్రాడు ఇప్పటి నుంచి వీడియోలోకి రాడు.
పంది
ఇగో మా కర్రాడు ఇప్పటి నుంచి వీడియోలోకి రాడు.
ఆంటీ
వేరే పొట్టి అమ్మాయికి ప్రపోజ్ చేస్తాడు. నా గుండె పగిలిపోయింది.
ఆంటీ
మొక్కలైనా ఎన్ని
క్లారిటీ
ఇప్పుడు గోపాల్
మొక్కలైనా?
ఆఖరి ముద్దు అంటే
కమింగ్ ఆఫ్ గోపాల్,
గోపాల అంటే మీరే చెప్పండి, గోపాల అన్న సెట్ కడు మీ పక్కన
హాయ్ పాల్ గోపాల్ అంటే ఆడే సెట్ అయిపోతాడు.
వద్దంటే వద్దంటే అవునా?
నన్ను మరి నన్ను కాదని వేరే వాళ్ళతో చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడు తెలుసుకున్నా, మారిపోయా.
ఇక్కడ ఒక సెకండ్ లో
ఈ రోజు
ఏది? అరే
మారిపోయావా?
మనిషి నాకు అంతే అంటే, మనిషి నాకు అంతే కదా,
10 నిమిషాలు కూడా కాలేదురా. మేము వచ్చి 10 నిమిషాలు కూడా కాలేదురా.
మనిషి నాకు అంతే.
ఇన్ని మాటలు మార్చావు.
ఎన్ని మాటలు అన్నావురా నువ్వు?
ఇప్పుడు అని చెప్పేది నాన్న, మనిషి నాకు అంతే అన్న, మారిపోతాడు.
ఒక్క క్లారిటీ ఉండదారా నీకు? ఒక్క క్లారిటీ ఉండదా నీకు? ఏం మారిపోతాడురా?
మార్పు చెందిన వాడే మనిషి.
అవునా? ఏ విషయంలో?
ఇదిగోండి మా తమ్ముడు ఉన్నాడు చూడండి, మారతాడు.
ఇగో అమ్మాయిల విషయంలో మారిన వాడట మనిషి అట.
నువ్వురా
అంటే 10 నిమిషాలు అయిపోతుంది, 5 నిమిషాలు
వెళ్ళిపోయిందా?
ఏమిరా అయ్యా.
అవుతుంది.
Okay bye బాయ్ ఫ్రెండ్స్ అందరికి thank you so much.
Gautam కొద్దిగా అట్లా కొద్దిగా గ్యాప్లో లక్కీ అంటే లాస్ట్ అంటే అంటే ఒక్క మాట నా ఛానల్ కూడా అట్ట చెప్పేసుకోండి, ఇదంతా కామెడీ అని చెప్పేసుకోండి.
ఇప్పటి వరకు లైవ్ చూసినందుకు love you so much. Bye
చెప్తానా? ఇప్పుడే చెప్తాను, ఉండండి.
bye friends.
First
నవ్వుకోవాలని entertainment చేసాము అంతే. ఎవ్వరు ఎవరితో చేసినా కానీ కేవలం యాక్టింగ్ పర్పస్ ఏనండి. అందరం ఓరు చచ్చినోడైను అందరూ యాక్టింగ్ పరంగే అందరూ కూడా హ్యాపీగా ఆనందించాలని మాత్రమే మేము ఏం చేసినా కానీ, రొమాన్స్ చేసినా, డబుల్ మీనింగ్ చేసినా,
అక్క కుమారి పని అయిపోయిందా?
అవును అవును,
ఎక్స్పోజ్ చేసినా, ఏది చేసినా కానీ అందరూ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మాత్రమే. కేవలము మా రిలేషన్స్ ఏంటంటే యాక్టింగ్ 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 అంతే.
నేను చెప్పింది కూడా అదేనంటే మీకు అది అర్థం కాలేదా?
నీకు విషయం తెలుసా, వీడి పని అయిపోయింది అంతే.
ఎందుకు?
అది
నీకు
ఏమైంది?
అయ్యా అన్నా పని అయిపోయిందా?
ఏమైంది?
ఏమైంది?
తేడా.
పని అయిపోయింది.
ఏం పని?
అయిపోయిందా?
ఏం పని? ఏమైపోయింది?
బాయ్ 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 అక్క.
చూశారు కదా, లక్కీ ఆంటీకి నాకు ఉన్న సంబంధం ఆమె చెప్పింది. చూశారు కదా, ఇదంతా యాక్టింగ్, ఇది అంతే, ఓవర్ యాక్షన్ అంతే. ఏం లేదు.
అంటే ఈ రోజు కూడా పని అయిపోయింది.
ఇదంతా కూడా కామెడీ, ఇది చూశారు కదా.
అయిపోయిందని చూసావా?
Cut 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 cut.